నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. నేషనల్ కరాటే పోటీల్లో గోల్డ్ మెడల్ సాధించిన సత్యవేడు విద్యార్థులు. State National Sports Promotion Organisation, Ministry of Youth Sports, న్యూఢిల్లీలో నిర్వహించిన నేషనల్ కరాటే పోటీల్లో సత్యవేడు మండలంలోని విద్యార్థులు గోల్డ్, సిల్వర్ మెడల్స్ను సాధించారు. నేషనల్ కరాటే పోటీల్లో పాల్గొన్న రాష్ట్రాలు జార్ఖండ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, కర్ణాటక, తమిళనాడు, ఒడిస్సా, ఆంధ్రప్రదేశ్, ఉత్తరాఖండ్, తెలంగాణ. మొత్తం రెండు వందల మంది విద్యార్థులు కరాటే పోటీల్లో పాల్గొన్నారు. సాధించిన విద్యార్థులు: పి హేమసుందర్ పటాస్ గోల్డ్ పతకం, హేమసుందర్కు మేథే విభాగంలో గోల్డ్, గీతికా కుమితే విభాగంలో గోల్డ్, హరిత కుమితే విభాగంలో గోల్డ్, గీతికా కటాస్ విభాగంలో బ్రౌన్ పతకం, తనుశ్రీ కుమితే విభాగంలో సిల్వర్, పుష్పక్ మేథే విభాగంలో సిల్వర్, మోక్షిత కుమితే విభాగంలో బ్రౌన్, జస్ట్ ప్రియా ఓపెన్ కేటగిరీలో బ్రౌన్ మెడల్ కొత్తగా కొత్త సంఘాన్ని సాధించింది అని కరాటే మాస్టర్ కన్నయ్య మీడియాకు తెలిపారు.
State National Sports Promotion Organiser and next recognition by Ministry of Youth Affairs and Sports అథారిటీతో న్యూఢిల్లీలో కరాటే పోటీలు నిర్వహించారండి. సో ఈ కరాటే పోటీలకు కాను పదమూడు రాష్ట్రాలు పాల్గొన్నాయి. ఈ పదమూడు రాష్ట్రాలలో వచ్చి మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, తమిళనాడు, ఢిల్లీ, కర్ణాటక, రాజస్థాన్, ఒడిస్సా, ఉత్తరాఖండ్, సో తెలంగాణ మొత్తం రెండు వందల రెండు వేల మంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు. సో ఈ రెండు వేల మంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేసిన విధానంలో ఏపీ స్టేట్ నుంచి మన యొక్క కరాటే టీం అక్కడ పాల్గొనడంతో మన యొక్క స్టేట్కి కట్టాస్ అండ్ కుమితే విభాగాలలో నాలుగు గోల్డ్, మూడు సిల్వర్, మూడు బ్రౌంజ్ సాధించినాము. సో ఇది చాలా గర్వకారణంగా ఉంది. సో ఏప్రిల్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో త్యాగరాజ ఇండోర్ స్టేడియం నందు ఈ కరాటే పోటీలు నిర్వహించబడింది. సో ఈ యొక్క పోటీలకి మేము మన యొక్క ఆంధ్రప్రదేశ్ స్టేట్ తరపు నుంచి పార్టిసిపేట్ చేయడంతో కాకుండా, సో కట్టాస్ విభాగంలో, కుమితే విభాగంలో నాలుగు గోల్డ్, మూడు సిల్వర్, మూడు బ్రాంజ్ సాధించాం. సో అది ఏవేవి అని స్టూడెంట్స్ నేమ్స్ కూడా మీకు ఇప్పుడే తెలియజేస్తాను సార్. పి హేమసుందరం, తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం నుంచి మన యొక్క పిల్లలు పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. సో ఆ కట్టాస్ విభాగంలో, కుమితే విభాగంలో పార్టిసిపేట్ చేసిన విద్యార్థుల యొక్క names: P Hemasundaram under fourteen category కట్టాస్లో gold medal సాధించాడు. అలానే P Hemasundaram thirty five weight కేటగిరీలో కుమితే విభాగంలో గోల్డ్ మెడల్ సాధించాడు. అలానే C Geethika under thirty five weight కేటగిరీలో కట్టాస్ కుమితేలో గోల్డ్ మెడల్ సాధించారు. అలానే కె హరిత ఫిఫ్టీ వెయిట్ కేటగిరీలో గోల్డ్ మెడల్ సాధించారండి. అలానే సి గీతిక కట్టాస్ విభాగంలో సిల్వర్ మెడల్, కుమితే విభాగంలో బ్రౌన్ మెడల్ సాధించారు. ఎం సుందరం కట్టాస్ అండ్ కుమితే విభాగాల్లో గోల్డ్ మెడల్, సో రెండు గోల్డ్ మెడల్ సాధించారు. C Geethika under thirty five కేటగిరీలో గోల్డ్ మెడల్ సాధించారు కుమితేలో. కె హరిత ఫిఫ్టీ వెయిట్ కేటగిరీలో గోల్డ్ మెడల్ సాధించారు. సి గీతిక కట్టాస్ విభాగంలో సిల్వరు, కుమితే విభాగంలో బ్రౌన్ మెడల్ సాధించారు. ఎం తనుశ్రీ థర్టీ వెయిట్ కేటగిరీలో సిల్వర్ మెడల్ సాధించారు కుమితే విభాగంలో. ఏ మోక్షిత థర్టీ ఫైవ్ వెయిట్ కేటగిరీలో బ్రౌన్ మెడల్ సాధించారు. N Pushpak forty weight category and కుమితేలో silver medal. P Jyeshtha Priya senior open karate open కేటగిరీలో బ్రౌన్ మెడల్ సాధించారండి. సో సాధించిన విద్యార్థులు ఒక పేర్లు ఇవి. సో ముఖ్యంగా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి న్యూఢిల్లీ తరపున మన నేషనల్లో మనం పార్టిసిపేట్ చేసిన విద్యార్థులందరికీ కాను ఈ కరాటే టీంకి, అది తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గంలో నుంచి ఒక మారుమూల ప్రాంతాల్లోంచి ఇంతమంది విద్యార్థులు నేషనల్స్ ఢిల్లీ న్యూఢిల్లీలో మన జాతీయ పతాకాన్ని ఎగరేస్తూ చాలా గర్వంగా ఉంది నాకు. So as a karate master కన్నయ్యగా నాకు చాలా సంతోషంగా ఉంది. సో మా విద్యార్థులు ఇంకా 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 మన రాష్ట్ర స్థాయి అలానే దేశ స్థాయికి కూడా ఎదిగి మన యొక్క దేశ పేరును పేరును కీర్తి ప్రతిష్టని చేకూర్చాలనేది నా ఆశ, ఆశాభావం కూడా. Thank you.
केसर केसर ब्लॉक कर. केसर केसर ब्लॉक कर. पंचेत हा पंचेत हा मस्त मस्त.
हॅलो, जे महाराष्ट्र स्कूल आहे ज्यांनी जेवण केले त्यांनी गेट नंबर एकला त्यांचं जेवण रेडी आहे. जेवण होत आलंय, पटकन जाऊन जेवण करायचं. बारा मिनिटं आहे.
ज्यांनी जेवण केलं नाही त्यांनी उठून येऊन गेट नंबर एकला जाऊन जेवण करायचं. जेवण बंद झालेलं आहे, पटकन सगळ्या कोचनी तुम्ही लक्ष द्या. बाहेर मुलं आहे. एक नंबर गेटला जेवण चालू झालेलं आहे, जेवण करून घ्या पटकन.